అందరికీ నమస్కారం. భీమవరం మోటార్ సైకిల్ మెకానిక్ పెద్దలకి, మెకానిక్ సోదరులకి, భీమవరం వివిధ వర్గాల వర్కర్స్కి, వర్కర్స్ పెద్దలకి, అలాగే ఆటోమొబైల్స్ వారికి, ఫైనాన్స్ వారికి, షోరూమ్ వారికి, అందరికీ the Bhimavaram motorcycle mechanical welfare association తరపున, మా తరపున నమస్కారాలు. ఏంటంటే, మనం తలపెట్టిన ఈ శంకుస్థాపన కార్యక్రమం ఎంతో విజయవంతమైంది. దీనికి విచ్చేసిన పెద్దలకి, మెకానిక్ సోదరులకి, తోటి వ్యాపారస్తు వ్యాపార సంస్థల వారికి, అందరికీ, మేమేందన్నా మీరు వచ్చిన సందర్భంలో మేమేదన్నా సరే చిన్న చిన్న పొరపాట్లు చేసినా, లోటుపాట్లు చేసినా పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇది అందరి మీద జరిగిన కార్యక్రమం, మెకానికల్ అందరిది కాబట్టి మేము ఉద్దేశపూర్వకంగా ఏది చేసేది లేదు. ఏమన్నా ఈ చేసే హడావిడిలో ఎవరినన్నా కొద్దిగా బాధ కలిగిస్తే మా అందరినీ పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా మీరందరూ వచ్చి మా రాబోయే ఈ భవన నిర్మాణానికి చేయూతనిస్తానని హామీ ఇవ్వటం, అలాగే కొంతమంది పెద్దలు అక్కడ వచ్చి దానికి సంబంధించిన డొనేషన్స్ ప్రకటించడం మా కార్యవర్గ సభ్యులందరికీ చాలా సంతోషాన్ని, ధైర్యాన్ని ఇచ్చింది. అలాగే మిగతా వారు కూడా మిగతా వారు కూడా మనం తలపెట్టిన ఈ మంచి కార్యక్రమానికి మరింత చేయూతనిస్తారని కూడా ఒక వారం రోజులు దాటిన తర్వాత నుంచి ఈ సందాలకి బయలుదేరదారనుకుంటున్నాం. మీరు దయచేసి దీన్ని అర్థం చేసుకుని, మేము ఈ కొత్త టీం మార్చి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున మేము ఏర్పాటు అవటం జరిగింది. దాదాపు ఈ సంవత్సర కాలంలో మేము ఏమేమి కార్యక్రమాలు చేసాము అన్నది మీరు స్వయంగా చూశారు. అదేవిధంగా ఈ సంవత్సరంలో యూనియన్ని సమిష్టి కృషితో, మీ అండదండలతో మేము ఏ స్థాయికి తీసుకొచ్చాం, దాదాపు శంకుస్థాపన చేసే స్థాయికి ఒక సంవత్సరంలో తీసుకురాగలిగాం. దీనికి ముఖ్య కారకులు మా టీం. మా టీంని ఏదైనా సరే మనం ఎలాగా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఒక క్రమశిక్షణ క్రమశిక్షణ బద్ధంగా చేస్తున్నారు ప్రతి పని. ఒక శ్రమతో కూడుకున్న పని. దాదాపు వీళ్ళు ఒక పది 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 రోజుల నుంచి షెడ్లు కానీ సొంత పనులు కానీ దాన్ని పక్కన పెట్టేసి ఈ శంకుస్థాపన కార్యక్రమం ఏమైనా సరే విజయవంతం చేయాలి, అందరికీ మెచ్చే విధంగా చేయాలి అని అక్కడ ఏర్పాట్లు చేయటంలో కానీ ఎవరికి చిన్న అసౌకర్యం కూడా కలగకూడదనే భావంతో ఎంతో సౌకర్యంగా అన్ని విధాలు అన్ని పనులు చక్కగా ఏర్పాటు చేశారు. షెడ్లు మానేశారు. అలాగే ఏమైనా పర్సనల్ పనులు ఉన్నా కొద్దిగా వాయిదా వేసుకున్నారు. వీళ్ళు చేసిన పనిని మీరు గమనించి రేపు రానున్న కాలం అంతా మనకి డొనేషన్లు డబ్బులతో కూడుకున్న పని కాబట్టి మీరు దా దయచేసి అర్థం చేసుకుని ఇది మన మన కార్యక్రమం రేపు పది మందికి ఉపయోగపడేది. ఏ చిన్న కార్యక్రమం వచ్చినా, ఏ చిన్న మీటింగ్ పెట్టుకోవాల్సి వచ్చినా మనదంటూ ఒకటి సొంతది ఉంటుంది. దాన్ని చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా మన మెకానికర్లు వినియోగించుకోవచ్చు. ఆ చక్కని బిల్డింగ్ కట్టాలంటే కొద్దిగా అమౌంట్ భారీగానే ఖర్చు అవుతుంది. ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటే దానికి మెయింటెనెన్స్ తీసుకుని మన కా మన మెకానికల్ సోదరులకి మెయింటెనెన్స్తో కూడిన ఏర్పాటు మెయింటెనెన్స్ ఇస్తే సరిపోతుంది, వాళ్ళకి మనం ఇది ఇద్దామండి వాడుకోవటానికి అని మన టీం కార్యవర్గం సభ్యులు నిర్ణయించారు. రానున్న కాలంలో అంటే మేము ఏదో ముందరగా ఇవన్నీ ప్లాన్ చేసి చెప్పేస్తున్నాం అని మీరు అత్యుత్సాహంగా ఇవాళ చెబుతున్నారని మీరు అన్నిదా భావించవద్దు. ఎందుకంటే వీళ్ళలో సంకల్పం అలాగుంది. మెయిన్ మధ్యతరగతి కుటుంబీకులు ఎక్కువగా ఉన్నాం కదా మనం. ఇలాంటి సౌకర్యంతో కూడింది అతి తక్కువ ఖర్చుతో ఒక భవనం లాంటిది ఏదైనా ఫంక్షన్ చేసుకోవడానికి ఒకటి ఉంటూ మనకుంటే బాగుంటుందనే ఆలోచన, పది మందికి ఉపయోగపడేది చేయాలన్న భావన ఇక్కడ ఏర్పడిన కార్యవర్గ సభ్యులు, టీం లీడర్స్లో ఉంది. ఎంత శ్రమ అయినా సరే మనం అది కట్టి చూపించాలనే సంకల్పంతో వచ్చిన ఈ టీంకి మొదటి అడుగుగా నిన్న జరిగిన ఈ శంకుస్థాపన కార్యక్రమం మీ అండదండలతో, అలాగే మరి మీ ప్రోత్సాహంతో చాలా విజయవంతం జరిగింది. చాలా విజయవంతంగా జరుపుకున్నాం మనం ఆ కార్యక్రమాన్ని. ముఖ్యంగా ఈ కా కార్యవర్గ సభ్యులకి, ఈ టీం లీడర్స్కి, దీని అంతటికీ శ్రమించి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మన యూనియన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ ఈ కార్యవర్గ సభ్యులందరికీ. మేము మాట్లాడిన దాంట్లో ఏమన్నా తప్పులుంటే క్షమించండి. ఎందుకంటే మా భావన, మేము చెప్పాలనుకునే ఉద్దేశం మీ అందరికీ తెలుసు. రేపు మా వాళ్ళు వచ్చి డొనేషన్లకు కానీ ఏదైనా సందర్భంలో కబుర్లు చెప్పడానికి కానీ వచ్చినప్పుడు చాలామందికి ఏ కొంతమందికి ఏమన్నా కబుర్లు అందకపోవడం కానీ, ఏదన్నా వాళ్ళ వ్యక్తులు లేకపోతే ఆ కబురు అక్కడ వాళ్ళ దాకా రాకపోవటం కానీ జరిగితే అన్యథా భావించకండి. ఎందుకంటే చాలా శ్రమ శ్రమించి పది రోజులు తిరిగారు. ఏదైనా ఒకటి రెండు చిన్న చిన్న మిస్టేక్లు జరిగితే జరిగి జరిగి ఉండొచ్చు. దాన్ని దయచేసి మీరు అర్థం చేసుకుని క్షమించారని కోరుకుంటూ జై హింద్.